ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. సామెతల గ్రంథం 17వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సామెతలు 17వ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే శాంతి, తృప్తి. ఇందులో ముఖ్యంగా మనం చూడవచ్చు. ఇందులో ఉన్నటువంటి విషయాలు ఏంటంటే నెమ్మది, బీదలు, లంచము, ప్రేమ, మిత్రభేదము, గద్దింపు మాట, నిజమైన సేవకుడు, బుద్ధిహీనుడైన కుమారుడు, సంతోషమైన మనస్సు. ఈ విషయాలు మనం ఇందులో గ్రహించవచ్చు. మొదటి వచనం, రుచి అయిన భోజన పదార్థములున్నను కలహముతో కూడి ఉండిన ఇంట నుండుట కంటే నెమ్మది కలిగి ఉండి ఒట్టి రొట్టి ముక్క తినుట మేలు. నెమ్మది భౌతికమైన ఆస్తి వలన, ఆహార పదార్థాల వలన మనకు కలగదు. కానీ నెమ్మది అనేది యేసుక్రీస్తు ద్వారానే కలుగుతుంది. ఎంత రుచికరమైనటువంటి భోజన పదార్థాలున్నా ఆ ఇంట్లో కలహం ఉంటే, కలహాలతో ఆ ఇల్లు నిండి ఉంటే అక్కడ భోజనం చేయడం కంటే నెమ్మది కలిగి ఒట్టి రొట్టె ముక్క తినుట మేలు అంటాడు భక్తుడు. కాబట్టి నెమ్మదిగా ఉన్న ప్రదేశంలో, నెమ్మది కలిగినటువంటి చోట మనం ఉండాలి. ఈ నెమ్మది భౌతికమైనటువంటి ఆహార పదార్థాల వల్ల కానీ లేకపోతే ఆస్తి ఐశ్వర్యాల వల్ల కానీ కలగదు. యేసుక్రీస్తు ద్వారానే కలుగుతుంది. 94వ కీర్తన 19వ వచనం చదువుదాం. నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. నా అంతరంగములో విచారములు హెచ్చిని, కానీ దేవుని యొక్క గొప్ప ఆదరణ అతని ప్రాణానికి నెమ్మదిని కలుగజేసింది అంటాడు. కాబట్టి దేవునిలోనే, యేసుక్రీస్తు ద్వారానే మనకు నెమ్మది కలుగుతుంది.
దేవుని వాక్యములో నెమ్మది ఉంది. 119వ కీర్తనలో చదువుతాం, 50వ వచనంలో. 50వ వచనం చదివితే, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది అంటాడు. కాబట్టి దేవుని వాక్యము ద్వారా నెమ్మది. 165వ వచనాన్ని మనం చదివితే, నీ ధర్మశాస్త్రమును ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్టిల్లుటకు కారణమేమీ లేదు అంట. కాబట్టి ధర్మశాస్త్రం అంటే దేవుని వాక్యాన్ని ప్రేమించే వారికి ఎంతో నెమ్మది ఉన్నది. ఇంకా మనం చూస్తే యేసుక్రీస్తులో నెమ్మది ఉంది. ఆయన వాక్యము ద్వారా మనకు నెమ్మది కలుగుతుంది. మూడవది, ఆయనను ఆశ్రయించి వారికి నెమ్మది కలగజేసేవాడు. ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో పూర్ణ హృదయంతో వారికి నెమ్మదిని కలగజేస్తాడు. వారికి నెమ్మదిని కలగజేస్తాడు. దినవృత్తాంతాల 2వ గ్రంథం 14వ అధ్యాయం 7వ వచనం. 7వ వచనం, అతడు యూదా వారికి ఎలాగ ప్రకటన చేశాడు, మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలుగజేసి ఉన్నాడు. ఆసారాజు ప్రజలతో అంటున్నాడు, మన దేవుడైన యెహోవాను మనం ఆశ్రయించాం కనుక ఆయన ఆశ్రయించినందున ఆయన మన చుట్టూ నెమ్మది కలుగజేశాను అంటాడు. 15వ అధ్యాయం 15వ వచనం, దినవృత్తాంతాల 2వ గ్రంథం 15:15. ఎలాగూ ప్రమాణం చేయబడగా యూదావారందరూ సంతోషించిరి. వారు పూర్ణ హృదయముతో ప్రమాణము చేసి పూర్ణ మనసుతో ఆయన వెదకి ఉండిరి గనుక యెహోవా వారికి ప్రత్యక్షమై చుట్టూనున్న దేశస్థులతో యుద్ధములు లేకుండా వారికి నెమ్మది కలుగజేశాను. పూర్ణ హృదయముతో ఆయనను వెదకియుండిరి గనుక యెహోవా వారికి ప్రత్యక్షమై చుట్టూనున్న దేశస్థులతో యుద్ధములు లేకుండా వారికి నెమ్మది కలుగజేశాను.
20వ అధ్యాయంలోకి వెళ్తే 30వ వచనం, ఈ ప్రకారం అతని దేవుడు చుట్టూనున్న వారికి వారిని జయించి అతనికి నెమ్మది అనుగ్రహింపగా యెహోషాపాతు రాజ్యము నిమ్మళముగా ఉండెను. యెహోషాపాతు కూడా దేవుణ్ణి ఆశ్రయించినందువల్ల అతనికి దేవుడు నెమ్మదిని అనుగ్రహించాడు. కాబట్టి రుచి అయిన భోజన పదార్థాలను కలహంతో కూడిన ఇంట ఉండడం కంటే నెమ్మది కలిగి ఒట్టి రొట్టె ముక్క తినటం మేలు అన్నాడు. కాబట్టి నెమ్మది ఎలా కలుగుతుందో మనం గ్రహించాం. యేసుక్రీస్తు ద్వారా కలుగుతుంది, దేవుని వాక్యం ద్వారా కలుగుతుంది, దేవుణ్ణి ఆశ్రయిస్తే కలుగుతుంది. ఇంకా మనం మన భాగంలో రెండో వచనాన్ని మనం చూస్తే, బుద్ధిగల దాసుడు సిగ్గు తెచ్చు కుమారుని మీద ఏలుబడి చేయును, అన్నదమ్ములతో పాటు వాడు పిత్రార్జితము పంచుకొనును. బుద్ధిగల దాసుడు సిగ్గు తెచ్చు కుమారుని మీద ఏలుబడి చేస్తాడు, అన్నదమ్ములతో పాటు వాడు పిత్రార్జితాన్ని పంచుకుంటాడు. సిగ్గు తెచ్చు కుమారుడు మీద బుద్ధిగల దాసుడే ఏలుబడి చేస్తాడు. అందుకే సుబుద్ధి దయను సంపాదించును అంటున్నాడు. ఇక్కడ దాసుడు ఏలుబడి చేస్తాడు, పిత్రార్జితాన్ని పంచుకుంటాడు. అయితే బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు యేసుక్రీస్తులో ఉన్నాయి. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు యేసుక్రీస్తులో ఉన్నాయి. కాబట్టి సిగ్గు తెచ్చు కుమారుని వలె కాకుండా బుద్ధిగల కుమారుని వలె మనం ఉంటే మనం హెచ్చించబడతాం. లేకపోతే దాసుని చేతి క్రింద దాసుల చేతిలో ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. మూడో వచనం మనం చదివితే, వెండికి మూస తగినది, బంగారమునకు కొలిమి తగినది, హృదయ పరిశోధకుడు యెహోవాయే. వెండికి మూస, బంగారానికి కొలిమి.
హృదయ పరిశోధకుడు యెహోవాయే. మనలను పవిత్రులుగా చేయడమే మన పట్ల దేవుని యొక్క సంకల్పం. మనలను పవిత్రులుగా చేయడమే దేవుని సంకల్పం. అందుకే 27వ అధ్యాయం 21వ వచనం చదివితే, మూస చేత వెండిని, కొలిమి చేత బంగారును, తాను పొందిన కీర్తి చేత నరుని పరిశోధింపవచ్చును అంటాడు. 12వ కీర్తన 6వ వచనం చదివితే, యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో 7 మారులు కరిగి ఊదిన వెండి అంతా పవిత్రములు అంటాడు. మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 3-4 వచనాలు చదివితే, వెండిని శోధించి నిర్మలము చేయువాడైనట్లు కూర్చుని ఉండును, లేవీయులు నీతిని అనుసరించి యెహోవాకు నైవేద్యములు చేయునట్లు వెండి బంగారములను నిర్మలము చేయు రీతిని ఆయన వారిని నిర్మలులను చేయును. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 10వ వచనం. వారు కొద్ది దినముల మట్టుకు తమకు ఇష్టము వచ్చినట్లు మనల్ని శిక్షించిరి గాని మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలెనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం. నశించిపో సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును అంటాడు. సారీ అండి, మనలను పవిత్రులుగా చేయడమే దేవుని యొక్క సంకల్పం. కాబట్టి వెండిని నిర్మలం చేసేటట్లు మనల్ని కూడా శ్రమల ద్వారా, పరీక్షల ద్వారా మనల్ని ఆయన నిర్మలులుగా చేస్తున్నాడు.
ఇంకా మన భాగంలో 4వ వచనంలోకి వస్తే, చెడు నడవడి గలవాడు దోషపు మాటలు వినును, నాలుక హానికరమైన మాటలు పలుకుచుండగా అబద్ధికుడు చెవియొగ్గును అంటాడు. చెడు నడవడి గలవాడు దోషపు మాటలు వినును. నిజమైన భక్తుడు చెడుగును అసహించుకుంటాడు. నిజమైన భక్తుడు చెడుగును అసహించుకుంటాడు. 8వ అధ్యాయం 13వ వచనం, సామెతలు 8:13. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుటయే. నిజమైన భక్తుడు చెడుగును అసహించుకుంటాడు. కీర్తన 97:10, 97వ కీర్తన 10. యెహోవాను ప్రేమించు వారులారా చెడుతనమును అసహించుకొనుడి అంటాడు. రోమపత్రిక 12వ అధ్యాయం 9వ వచనం చదివితే, మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదానిని అసహించుకుని మంచిదానిని హత్తుకోవాలి. కాబట్టి నిజమైన భక్తుడు చెడుగును అసహించుకుంటాడు. ఇంకా మన భాగంలో 5వ వచనం చదివితే, బీదలను వెక్కిరించేవాడు వాని సృష్టికర్తను నిందించేవాడు, ఆపదను చూచి సంతోషించేవాడు నిర్దోషిగా ఎంచబడడు అంటాడు. పేదలను వెక్కిరించేవాడు వాని సృష్టికర్తను నిందించువాడు అంటాడు. 14వ అధ్యాయం 31వ వచనం చదివితే, దరిద్రుని బాధించువాడు వాని సృష్టికర్తను నిందించువాడు, బీదను కనికరించువాడు ఆయనను ఘనపరిచేవాడు అంటాడు. 24వ అధ్యాయం 17వ వచనం. ఈ భాగంలో ఈ వచనంలో రెండవ మాట ఏంటంటే, ఆపదను చూచి సంతోషించువాడు నిర్దోషిగా ఎంచబడడు అంటాడు. ఎదుటి వాళ్ళకి ఆపద కలిగినప్పుడు చూచి సంతోషించేవాడు అందుకే 24:17 చదివితే, నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకము, వాడు తొట్రిల్లినప్పుడు నీ మనస్సున ఉల్లసింపకము అంటాడు. ఓబద్యా గ్రంథాన్ని మనం చదివితే అందులో 12వ వచనంలో చూస్తాం, నీ సహోదరుని శ్రమానుభవ దినము చూచి నీవు ఆనందమందతగదు, నీవు ఆనందమందతగదు. యూదావారి నాశన దినమున వారి స్థితిని చూచి నీవు సంతోషింపతగదు. ఎదోమీయులు ఇశ్రాయేలీలు పడిపోవడాన్ని చూచి, వాళ్ళకి శ్రమ కలిగినప్పుడు చూచి వాళ్ళెంతో ఆనందించారు, వాళ్ళు సంతోషించారు. ఆపద వారికి కలిగినప్పుడు వారి గుమ్మంలోకి చొరబడ్డారంట. వాళ్ళ బాధను చూచి ఓ సంతోషపడిపోయారు. యూదావారి ఆపద్దనమున వారి ఆస్తిని పట్టుకున్నారంట. తప్పించుకొని పారిపోతున్న వారికి అడ్డు త్రోవలుగా నిలిచి, త్రోవలు అడ్డుగా నిలిచి శత్రువు చేతికి వాళ్ళని అప్పగించారంట. కాబట్టి పడిపోయినప్పుడు, శత్రువు పడిపోయినప్పుడు లేదా ఇతరులకి ఆపద కలిగినప్పుడు చూచి సంతోషించకూడదు అంటున్నాడు. ఇతరుల ముఖాన్ని చూచి సంతోషించుట, పేదవారు ఆపదల పాలైతే సంతోషించుట, ఇది సైతాన్ లక్షణం. ఇంకా మన భాగంలోకి వస్తే 6వ వచనం, కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటం, తండ్రులే కుమారులకు అలంకారము. కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటము, తండ్రులే కుమారులకు అలంకారం. యోబు గ్రంథంలో మనం చూస్తాం 42వ అధ్యాయంలో. యోబు గ్రంథం 42వ అధ్యాయం ఆఖరి వచనం చదివితే, అటు తరువాత యోబు 140 సంవత్సరములు బ్రతికి తన కుమారులను కుమారుల కుమారులను 4 తరముల వరకు చూచెను.
128వ కీర్తన 6వ వచనంలో చదువుతాం, నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు అంటాడు. కాబట్టి వృద్ధులకు మనవల కిరీటం, కుమారులకు తండ్రులే అలంకారం. మరి వాళ్లే వృద్ధులైన వారే, తల్లిదండ్రులే బిడ్డల్ని సరైన విధానంలో పెంచాలి, సరైన విధానంలో పెంచాలి. అప్పుడే వాళ్ళు అలంకారంగా ఉండగలరు, వాళ్ళు కిరీటంగా మారగలరు, వాళ్ళు వృద్ధిలోకి రాగలరు. కాబట్టి వృద్ధులు, తండ్రులు బిడ్డలను సరైన విధానంలో పెంచాలి. ఇంకా మనం చూస్తే 7వ వచనం మన భాగంలో, అహంకారముగా మాట్లాడుట బుద్ధి లేని వానికి తగదు, అబద్ధమాడుట అధిపతికి బొత్తిగా తగదు. అహంకారంగా మాట్లాడకూడదు, అది బుద్ధి లేనితనం. బుద్ధి లేని వాడే అహంకారంగా మాట్లాడతాడు. అధిపతులకి అబద్ధమాడుట తగదు అంటున్నాడు, బొత్తిగా తగదంటాడు, బొత్తిగా తగదు. ఇంకా మనం చూస్తే మన భాగంలో 8వ వచనం, లంచము దృష్టికి మాణిక్యం వలె ఉండును, అటివాడు ఏమి చేసినను దానిలో యుక్తిగా ప్రవర్తించును అంటాడు. లంచము, ఈ మాటను బట్టి లంచం ఇవ్వమని ప్రోత్సహించడం కాదు, లంచం ఇవ్వమని ప్రోత్సహించట్లేదు. ఈ పతనమైన భ్రష్టలోకంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో వివరిస్తున్నాడు ఇక్కడ భక్తుడు. న్యాయాన్ని తారుమారు చేయడానికి లంచాలు ఇచ్చిన వారిని, పుచ్చుకున్న వారిని కూడా బైబిల్లో అనేక వచనాలు ఖండిస్తాయి. బైబిల్లో అనేక వచనాలు ఖండిస్తాయి. 23వ వచనంలో కూడా చూస్తాం మనం, న్యాయ విధులను చెరుపుటకే దుష్టుడు ఒడిలో నుండి లంచము పుచ్చుకొనును అంటాడు. న్యాయ విధులు చెరపడానికి అన్నమాట. 15వ అధ్యాయం 27వ వచనంలో కూడా చూస్తాం, లంచము నసహించుకునేవాడు బ్రతుకుతాడు అని ఉంటుంది అక్కడ.
నిర్గమకాండం 23:8. నిర్గమకాండం 23:8. లంచము తీసుకొనకూడదు, లంచము దృష్టి గల వారికి గుడ్డిదనము కలుగజేసి నీతిమంతుల మాటలకు అపార్థము చేయించును అంటాడు. సమూయేలు మొదటి గ్రంథం 8వ అధ్యాయం 3వ వచనం చదివితే, వీరు బెయేర్షెబాలో న్యాయాధిపతులుగా ఉండిరి, అతని కుమారులు అతని ప్రవర్తనను అనుసరింపక ధనాపేక్షులై లంచములు పుచ్చుకొని న్యాయమును త్రిప్పివేశారు. సమూయేలు కుమారులు. కాబట్టి లంచము అనేది ఇతరులకు నష్టాన్ని, నాశనాన్ని తెచ్చేది, నీతిమంతులకు న్యాయాన్ని తీసివేసి వారిని అబద్ధికులుగా చూపేది. కాబట్టి లంచము తీసుకోకుండా, లంచం ఇవ్వకుండా మనం ఉండడం దేవుని యొక్క వాక్యానుసారం. అది వాక్య క్రమం, అది వాక్య క్రమం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.